Eroje somavaram, అలానే అత్యంత శక్తివంతమైన amavasya, 2024వ సంవత్సరంలో చివరి amavasya కూడా. కనుక ఈరోజు sayantram 6:30 నుండి 7:30 లోపు ఈ ఒక్క దీపాన్ని ఈ ఒక్క ప్రదేశంలో వెలిగించి చూడండి. ఖచ్చితంగా మీ జీవితం ఊహించని విధంగా మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలిగి 2025వ సంవత్సరంలో మీ జీవితం మీరే ఊహించని విధంగా మారిపోతుంది. అంతేకాదు 2024వ సంవత్సరంలో మీరు ఏవైతే అనుకుని ఉన్నారో, అంటే ఏవైతే పనులు కాలేవు అని బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా 2025వ సంవత్సరంలో సాధించి తీరుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనకు లేనిది కానిది అంటూ ఏదీ ఉండదు. అది మన అందరికీ తెలిసినదే. మనం ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం కోసం. అమ్మవారి అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, జీవితంలో ఇక మన ఎదుగుదలని ఏ దుష్టశక్తి ఆపలేదు. ఇక 2024వ సంవత్సరంలో చివరి amavasya సోమవారంతో కలిసి వచ్చింది. ఈరోజు సోమవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. శాస్త్రాల ప్రకారం కూడా సోమవారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. సోమవారం రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాలకి మంచి ఫలితం అనేది వస్తుంది. సోమవారం అంటే సాక్షాత్తు పరమేశ్వరునికి చాలా ఇష్టం. సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన వారి ఇంట సిరి సంపదల వర్షం కురుస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అలాంటిది సోమవారంతో కలిసి వచ్చిన amavasya సకల దేవతలకి చాలా ఇష్టం. పరమేశ్వరునితో పాటు లక్ష్మీదేవికి అలానే ఇతర దేవతలకి కూడా చాలా ఇష్టం సోమవారం. amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. amavasya రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మనకు తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అందులో amavasya రోజుల్లో sayantram నుండి రాత్రి వరకు పూజ అనేది ఎక్కువగా లక్ష్మీదేవికి ఇష్టం. ఎందుకంటే ఆ సమయంలోనే లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటాము. ఆ సమయంలోనే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులువుగా కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే sayantram సమయంలో తదాస్తు దేవతలు భూలోక సంచారం చేస్తారు అని, ఆ సమయంలో చేసేటటువంటి పూజలకి ఎక్కువ ఫలితం వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ఇలా sayantram చేసేటటువంటి పూజలకి మంచి ఫలితం కలుగుతుంది. అయితే ఈరోజు శక్తివంతమైన సోమవతి amavasya. సోమవారంతో amavasya కలిసి వస్తే దానిని సోమవతి amavasya అని పిలుస్తూ ఉంటాము. ఈ సోమవతి amavasya రోజున ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా తప్పకుండా మంచి ఫలితం అనేది వచ్చి తీరుతుంది. అంతేకాదు పరమేశ్వరుని అనుగ్రహం కూడా లభిస్తుంది. సోమవతి amavasya రోజున అంటే ఈ రోజున రాత్రి 12 లోపు చేసే ప్రతి పరిహారాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే amavasya గడియల్లో చేసే ప్రతి పూజా పరిహారము రెండు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే ఈరోజు సోమవతి amavasya కనుక sayantram 6:30 నుండి 7:30 లోపు ఈ ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఈ దీపాన్ని వెలిగించండి. ఈ ప్లేస్లో దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి తప్పనిసరి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పనిసరి కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో మనం జీవితంలో ఇంకా ఇంకా ఎదుగుతూనే ఉంటాము. అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటే జీవితంలో మనకు తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అలానే ఈరోజు సకల దేవతలతో అమ్మవారు భూలోక సంచారం చేస్తారు. అంతేకాదు, ఈరోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులు చేయటం వల్ల అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అమ్మవారు కొన్ని ప్రదేశాల్లోకి చాలా సులువుగా వస్తూ ఉంటారు. అలానే కొన్ని ప్రదేశంలోకి రారు, ఒకవేళ వచ్చినా ఉండరు. ఎందుకంటే అమ్మవారికి ఎవరైతే నచ్చే విధంగా ఉంటారో, అమ్మవారికి నచ్చే విధంగా తమ ఇంటిని శుభ్రపరుస్తారో అలాంటి వారి ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి నిలుస్తుంది. లేదంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా amavasya రోజుల్లో మనం పాటించే కొన్ని నియమాలు అనేవి ఖచ్చితంగా అవి మన విజయానికి దారితీస్తూ ఉంటాయి. మన హిందూ ధర్మాల ప్రకారం అమావాస్యకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. amavasya రోజుల్లో చేసేటటువంటి పూజలు రెట్టింపు ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఇలా amavasya రోజున చేసే ప్రతి పూజకి పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటం కోసం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. కొంతమంది ఆ పూజలకి పరిహారాలకి ఫలితం అనేది రాలేదు అని బాధపడుతూ ఉంటారు. నిజానికి ఆ పూజలకి మంచి ఫలితం అనేది రావాలి అంటే గనక తప్పకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేయాలి. కొన్ని అంటే మనం చేసేటటువంటి సమయానికి, వారానికి, ఆ రోజుకి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. అలా amavasya రోజుకి చాలా ప్రత్యేకత ఉంటుంది. అందులో సోమవతి అమావాస్యకి మరి ఎక్కువ ప్రత్యేకత, ప్రాధాన్యత ఉంటుంది. కనుక ఈ రోజున చేసేటటువంటి పూజలకి పరిహారాలకి మంచి ఫలితం అనేది కలుగుతుంది. పూజలు పరిహారాల వల్ల మన జీవితం అనేది తప్పకుండా మారిపోతుంది. అంతేకాదు, మన జీవితంలో ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అయితే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజున మర్చిపోకుండా కొన్ని నియమాలు పాటించాలి. అందులోనూ పరమేశ్వరుణ్ణి ఈరోజు పూజించాలి. శివాలయానికి వెళ్ళి శివాలయంలో ప్రదక్షిణలను చేసుకోవాలి. సోమవతి amavasya రోజున ఎవరైతే శివాలయంలో ప్రదక్షిణలను చేస్తారో లేదా అభిషేకం చేస్తారో వారికి తప్పకుండా అద్భుతమైనటువంటి రాజయోగం ఉంటుంది. ఎందుకంటే సోమవతి amavasya రోజున ఒక కాకి తమకే తెలియకుండా అంటే ఆ గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసింది. ఇలా సోమవతి amavasya రోజున కాకి తమకు తెలియకుండానే పరమేశ్వరుని అంటే శివాలయం చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసి మరుజన్మలో తాను కాశీరాజుకి కుమార్తెగా జన్మించిందంట. అంత గొప్ప అంటే జన్మను పొందింది. అంటే తెలిసి తెలియక చేసినా సరే సోమవతి amavasya రోజున పరమేశ్వరుని పూజించిన, అభిషేకించిన, గుడి చుట్టూ ప్రదక్షిణలను చేసిన మంచి ఫలితం కలుగుతుంది. అలానే సోమవతి amavasya అంటే పితృదేవతలకి చాలా ఇష్టం. పితృదేవతల అనుగ్రహం ఉంటే ఇక మనకు తిరుగు ఉండదు. కుటుంబ పరంగా చూసుకున్నా, విద్యాపరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకున్నా, ఆరోగ్యపరంగా చూసుకున్నా, ఇలా ఏ విషయంలో ఆర్థిక పరంగా చూసుకున్నా అన్నింటిలో కూడా నెంబర్ 1 విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో గొడవలు అనేవి ఉండవు. పిల్లలు చక్కగా బుద్ధిగా తెలివిగా ఉంటారు. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో జీవిస్తారు. ఎప్పుడైనా తమ కుటుంబంలో గొడవలు లేకుండా సజీవిగా సాఫీగా ఆనందాలతో సాగిపోవాలి అన్నా, చేతిలో డబ్బు నిలకడగా ఉండాలి అన్నా, తమ యొక్క సంతానం బాగుండాలి అన్నా, అన్ని బాగుండాలి అన్నా మన పితృదేవతల ఆశీస్సులు చాలా ముఖ్యం. చాలామందికి పితృదోషాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఆ పితృదోషాలు అనేవి తగిలినప్పుడు వారికి ఇంట్లో కలిసి రాదు. ఎంత సంపాదించినా చేతిలో డబ్బు అనేది నిలవదు. అంతేకాదు, కొన్నిసార్లు ఎంత సంపాదించినా సరే చేతిలో డబ్బు నిలవకపోగా కుటుంబంలో ఎప్పుడూ గొడవలు వస్తూనే ఉంటాయి. అలా మనం ఎంత సంపాదించినా సరే కుటుంబంలో గొడవలు ఉంటే గనక మనం జీవితంలో ముందుకు సాగిపోలేము. అంతేకాదు, మనం ఎంత సంపాదించినా ఇంట్లో మనశ్శాంతి లేకపోతే మనం ప్రశాంతంగా జీవించలేము. కనుక మనకు ప్రశాంతత కూడా చాలా అవసరం. మనం హ్యాపీగా జీవించాలి, ప్రశాంతంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అంటే మర్చిపోకుండా ఈ రోజున తప్పకుండా ఈ దీపాన్ని ఈ ప్రదేశంలో వెలిగించి చూడండి. దీపానికి మన హిందూ ధర్మాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అందులోనూ దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి సమస్య తొలగిపోతుంది. ఒక్కో రకంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాదు, దీపాన్ని ప్రతి నిత్యము కూడా పూజగదిలో ఎవరైతే వెలిగిస్తారో వారి ఇంట్లో సంపదకి లోటు ఉండదు అని, అలానే వారి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు అని, ఆరోగ్యంగా ఉంటారు అని, అనారోగ్య సమస్యలు ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా ప్రతినిత్యము కూడా ఇంట్లో దీపాన్ని వెలిగించటం వల్ల ఆ దీపం నుండి వచ్చిన పొగ అనేది మన చుట్టూ ఉండే నెగిటివిటీని బయటికి పంపిస్తుంది. అలానే ఇంట్లో amavasya రోజుల్లో తప్పకుండా ధూపాన్ని వేయాలి. ఇంట్లో ధూపాన్ని వేయటం వల్ల లక్ష్మీదేవి వస్తుంది, జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మంచి సువాసనతో కలిగి ఉండే ధూపాన్ని వేయటం వల్ల ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదు, మనకు ఉండేటటువంటి నెగిటివిటీ, మనపై ఉండే నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. అంతేకాదు, ధూపం అనేది మన మనస్సుని చాలా శుద్ధిపరుస్తుంది. ధూపం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, సకల దేవతలు కూడా ఇంట్లోకి వస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఎక్కడైతే పరిశుభ్రత సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సువాసన శుభ్రత ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కనుక ప్రతి అమావాస్యకి కూడా ఇంట్లో దీపధూపాలు తప్పనిసరి ఉండేలా చూసుకోవాలి. అందులో సోమవారంతో కలిసి వచ్చిన amavasya రోజున. అలానే ఈరోజు ఇంట్లో మాంసాహారాన్ని పొరపాటున కూడా వండకూడదు, తినకూడదు. ఎందుకంటే ఈరోజు అంటే 2024వ సంవత్సరంలో చివరి amavasya చాలా పవిత్రమైనటువంటి రోజుతో కలిసి వచ్చింది కనుక ఈరోజు మాంసాహారాన్ని ఇంట్లో వండినా తిన్నా సరే దరిద్ర బాధలు పట్టి పీడిస్తూ ఉంటాయని శాస్త్రం చెబుతుంది. కనుక పొరపాటున కూడా ఈరోజు మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు, తినకూడదు. అలానే ఈరోజు తప్పకుండా పేదవారికి దానం చేయండి, తోచిన దానం చేయండి. అది ఒక్క రూపాయి అయినా పర్వాలేదు, మనస్ఫూర్తిగా తోచిన దానాన్ని చేయండి. ఖచ్చితంగా మీరు మనస్ఫూర్తిగా ఏ దానం చేసినా పర్వాలేదు, అది ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలానే ఈరోజు నదీ స్నానాన్ని చేయండి. వీలైనంత వరకు ఈ రోజున నదీ స్నానం చేసిన, పేదలకి దానం చేసిన అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. అంతేకాదు మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ జీవితంలో ఉండే ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. మీకు నచ్చిన విధంగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అయితే ఈరోజు సోమవతి amavasya రోజున ఇంట్లో నుండి సాయంత్రం సంధ్యా సమయంలో పొరపాటున కూడా పాలు, పెరుగు, అలానే చింతపండు వంటి వస్తువులు, దొడ్డు ఉప్పు వంటి వస్తువులను ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. వాటిని మర్చిపోయి ఇతరులకి దానంగా ఇచ్చినా లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. అంతేకాదు మనం ఇచ్చినటువంటి వస్తువులతో పాటు ఆ వస్తువులకు అంటే వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కనుక పొరపాటున కూడా ఈ రోజున ఎవరూ కూడా మర్చిపోయి కూడా ఎవరికి ఈ వస్తువులను ఇవ్వకూడదు. ఇలా ఇస్తే తప్పకుండా మన సంపద అనేది పెరుగుతుంది. అంతేకాదు మనం ఎప్పుడైనా జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, సుఖంగా ఉండాలి అన్నా మన చుట్టూ ముందు ఉండే దరిద్రాలు తొలగిపోవాలి, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలి, చెడు శక్తులు, ముఖ్యంగా నరదృష్టి అన్నింటికన్నా భయంకరమైనటువంటిది నరదృష్టి. నరదృష్టి అనేది మనకు సోకినా, మన ఇంటికి సోకినా మనకు ఎప్పుడైనా సరే జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. నరదృష్టిని ముందుగా తొలగించుకోవాలి. ఈ నరదృష్టిని తొలగించుకోవాలి అంటే తప్పకుండా ఈ పరిహారాన్ని ముఖ్యంగా amavasya రోజు అంటే ఈ రోజున చేయాలి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ఒక నిమ్మకాయను తీసుకుని దానిని సగానికి కట్ చేయాలి. సగానికి రెండు భాగాలు కట్ చేసిన తర్వాత ఒక నిమ్మకాయలో లవంగాలు, మరో నిమ్మకాయలో మిరియాలు పెట్టి దానితో ఇంటికి దృష్టిని తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేయాలి లేదా పారే నీటిలో పడవేయాలి. ఇలా చేస్తే ఇంటికి తగిలిన దృష్టి దోషాలు పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలిగి ధనవంతులుగా మారుతారు. అయితే ఈ రోజున మరి ఏ దీపాన్ని ఎక్కడ వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ దీపం వెలిగించే ముందు లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి, అంటే మన సమస్యలు తొలగిపోవాలి అని. అలానే నమ్మకంతో ఈ పరిహారం చేయండి. అప్పుడు మనకు ధనం రాకుండా ఆపే దుష్టశక్తులు తొలగిపోయి దైవానుగ్రహం సంపూర్ణంగా మనపై ఉంటుంది.
దీనికోసం ముందుగా ఒక మట్టి పాత్రను కానీ లేదా ఇత్తడి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని పోయండి. దొడ్డు ఉప్పుతో amavasya రోజున దీపాన్ని వెలిగించిన పరిహారాలు చేసిన తప్పకుండా మంచి ఫలితం కలిసి వస్తుంది. కనుక దొడ్డు ఉప్పుతో ఈరోజు ఈ పరిహారాన్ని sayantram 6:30 నుండి 7:30 లోపు ఈ పరిహారాన్ని చేయండి. ఇక దొడ్డు ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన రెండు మట్టి ప్రమిదలను పెట్టి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ విప్ప నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపం చాలా శక్తివంతమైనటువంటిది. ఈ దీపాన్ని ఎక్కడ వెలిగించాలి అంటే ఉత్తర దిక్కున వెలిగించాలి. ఆ తర్వాత ఆ దీపం దగ్గర ఒక ఎర్రటి మందార పువ్వు కానీ లేదా గులాబీ పువ్వు కానీ పెట్టండి. ఎర్రటి పుష్పం ఏదైనా సరే పెట్టండి. ఇలా ఎవరైతే ఈరోజు sayantram 6:30 నుండి 7:30 లోపు ఈ దీపాన్ని ఉత్తర దిక్కున వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకంటే ఆ సమయం చాలా శుభప్రదమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సమయం. అలానే ఆ యొక్క ప్లేస్ ఏదైతే ఉంటుందో మనం ఉత్తర దిక్కున వెలిగిస్తున్నాం కదా, ఉత్తర దిక్కు అనేది లక్ష్మీ స్థానంగా భావించబడుతుంది. కనుక ఆ ప్రదేశంలో ఈరోజు ఈ దీపం వెలిగిస్తే తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు శక్తివంతమైన amavasya, 2024వ సంవత్సరంలో చివరి amavasya, సోమవారంతో కలిసి వచ్చిన amavasya కనుక sayantram 6:30 నుండి 7:30 లోపు ఈ దీపాన్ని ఉత్తర దిక్కున వెలిగించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.